శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం కన్యా రాశి వారికి మే 18వ తారీఖున రాహుగ్రహం ఇప్పుడు మీనరాశిలోంచి కుంభరాశిలోకి మారడం జరిగింది. ఇది రాశి వారికి 6వ స్థానం. వీళ్ళకి పెద్ద రిలీఫ్ ఏంటంటే మొన్నటిదాకా రాశి అందే కేతు ఉండడం జరిగింది. ఇప్పుడు ఆ కేతు ఎప్పుడైతే 12లోకి వెళ్ళిపోయాడో వీళ్ళకి ఏంటంటే ఒక పెద్ద రిలీఫే చెప్తాను అనమాట. అంటే వీళ్ళ నిర్ణయాలు వీళ్ళు తీసుకోవచ్చు. ఏదైనా ఒక అవకాశం వచ్చినప్పుడు దాన్ని ఉపయోగించుకోవడానికి కూడా వీరికి తగువైనటువంటి సామర్థ్యం ఉంటుంది. మరి రాహు 6 అన్నది చాలా వరకు వీళ్ళకి విజయస్థానం లాంటిదే. అంటే కన్యరాశి వారికి మొన్న మార్చి 29 వరకు శని 6వ స్థానంలో ఉంటూ ఒక 2.5 సంవత్సరాల పాటు చాలా హ్యాపీగా, అసలు కన్యారాశిలో నిరుద్యోగ అన్నవాళ్ళు లేకుండా ఇంచుమించుగా చేద్దాం అనుకున్న ప్రతి వాడికి పని దొరికింది, ఉపాధి అవకాశాలు లభించాయి. మరి మార్చి నెలలో చివరిలో వెళ్ళిపోయినటువంటి శని కొంత ఇబ్బంది పెట్టినప్పుడు కూడా దాని స్థానంలోకి ఇప్పుడు రాహు రావడం జరిగింది. మరి అంటే 6వ స్థానంలోకి ఈ పాపగ్రహాలైనటువంటి రాహు రావడంతో మళ్ళీ వీళ్ళ యొక్క విజయ అవకాశాలు రావడం మొదలైనమాట. అంటే 6వ స్థానం శత్రువులు, రోగాలు, రుణాలు, అంటే వీటి నుంచి బయటపడడం జరుగుతుంది. ముఖ్యంగా ఉద్యోగ అవకాశాలు, గతంలో ఏదైనా మామూలు సంస్థలో ఉద్యోగం కొరకు ప్రయత్నం చేస్తున్నటువంటి మీరు ఇప్పుడు ఏదైనా ఒక మల్టీనేషనల్ కంపెనీలో ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ గాను, లేదంటే ఒక పెద్ద ఎయిర్లైన్స్లోనూ, మీకు పెద్ద ఒక హాస్పిటల్, కార్పొరేట్ హాస్పిటల్లోనూ ఉద్యోగ అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. మరీ ముఖ్యంగా ఎక్కువగా ఈ కన్యా రాశి వారు మరీ మెడికల్ రంగం అన్నది ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది వాళ్ళకి. ఇందులో ముఖ్యంగా ఇందులో జన్మించినటువంటి స్త్రీలు ఎక్కువగా డాక్టర్ కావాలనే ఆశయంతో ఉంటారు. అటువంటి వారికి ఈ రాహు యొక్క మార్పు కంపల్సరిగా మీకు మెడికల్ వృత్తిలో ప్రవేశించడానికి అర్హత కల్పిస్తుంది. అయితే అది ఓన్లీ డాక్టరే అనుకోకుండా చిన్న స్థాయి నర్సు, ల్యాబ్ టెక్నీషియన్ నుంచి ఒక పెద్ద ప్రొఫెసర్ దాకా కూడా మీకు అవకాశాలు రావడం జరుగుతుంది.
దాని తర్వాత ఇంకోటి ఏంటంటే మీకు ఏదో కారణాల వల్ల మీకు ఏదైనా ఒక ఉద్యోగంలో సెలెక్ట్ అయ్యి ఏదో టెక్నికల్ కారణాల వల్ల ఆ ఉద్యోగం మీకు రాకుండా ఆగిపోయి ఉంటుంది, పెండింగ్లో ఉంటుంది. ఏదో కోర్టు కేసు ఇంకోటో ఇంకోటో ఉంటుంది. ఇప్పుడు ఈ సమయంలో మీరు దానిని తిరిగి పొందే అవకాశం ఉన్నది. అంటే పోగొట్టుకున్న ఉద్యోగం రావచ్చు. మీరు ఏదైనా కోర్టుకి వెళ్ళుంటే ఆ కోర్టు తీర్పు మీకు అనుకూలంగా వచ్చి మీ ఉద్యోగం మీకు రావడం జరుగుతూ ఉంటుంది. మరి ఏదైనా కోర్టు సమస్యలు ఉంటాయంటే కొన్ని సందర్భాల్లో ఏదో చెయ్యని నేరానికి ఏదో కోర్టులో కేసు వేయడమో, ఏదో ఒక డౌరీ కేసో, ఏదో 420యో, లేదంటే ఏదో కొన్ని కేసులు ఉండొచ్చు. అవి కొంతవరకు మీకు సంబంధం లేకపోయినా ఉండొచ్చు. అటువంటి వాటి నుంచి బయటపడడం జరుగుతుంది. ఏదైనప్పుడు కూడా మీ యొక్క శత్రువులు ఎక్కువగా పెరుగుతారు. ఎక్కడికి వెళ్ళినా కూడా ఒక విధమైనటువంటి గుర్తింపు, హోదా లభిస్తుంది. మీ యొక్క అభివృద్ధిని చూసి ఎవరైతే మీ బంధువులు ఉంటారో వాళ్ళు చాలా ఈర్ష్యపడుతూ మిమ్మల్ని ఏదో విధంగా చిన్నబుచ్చే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అంటే మీకు ఏదో ఒక ఉద్యోగం వచ్చిందనుకోండి, ఏముందిలే వాడు ఏదో లంచం ఇచ్చి సంపాదించుకున్నాడు అని చెప్తూ ఉంటారు అన్నమాట. సో ఈ విధంగా కొన్ని నిందలు అపవాదులు కూడా పడవలసి ఉంటుంది. అయితే 2లో 6లో ఉన్నటువంటి రాహు అటు 10వ స్థానాన్ని 2వ స్థానాన్ని వీక్షిస్తూ ఉంటాడు. 10లో ఉన్నటువంటి రాహు వీక్షణ వల్ల ఏమవుద్దంటే మీకు మీ పని మిమ్మల్ని చేసుకోనివ్వరు. ఎవరో ఒకరు ఏదో మధ్యలో దూరి ఇలా చేయాలి అలా చేయాలి అని చెప్పి మీ యొక్క పనిలో ఇబ్బంది కల్పించే అవకాశం ఉంది. అయితే ఎవరైతే మామూలుగా ఈ రైల్వేస్లో కానీ అలాగే ఆర్టీసీలో కానీ ఈ ప్రయాణానికి సంబంధించిన వాటిలో విమానాల కానీ ఉద్యోగ ప్రయత్నాలు చేస్తుంటే అవి లభించే అవకాశం ఉంది. అలాగే చోట చోటగా ఈ సినిమా పరిశ్రమలో ఎక్కువ మంది ఉంటారు. ఈ కన్యారాశి వారు, ఈ మిమిక్రీ వాళ్ళు, పాటలు రాసేవాళ్ళు, అసిస్టెంట్ డైరెక్టర్లు, చిన్న చిన్న సైడ్ యాక్టర్లు, డ్యాన్సర్లు, వీళ్ళందరికీ కూడా ఈ సమయంలో చాలా గొప్ప అవకాశాలు రావడం. అంటే గొప్ప అవకాశాలు అంటే ఏమి కోట్లు వస్తే పడవు, కానీ దైనందిన జీవితంలో ఇబ్బంది లేకుండా ఉపాధి అవకాశాలు అంటే ఏ రోజుకి ఆ రోజు తెచ్చుకునే కార్మికుల మాట నేను చెప్తాను. వాళ్ళకి ఇంచుమించుగా రాబోయే 18 నెలల పాటు ఏదో విధంగా పని కల్పించబడి మీ యొక్క చేతిలో కొంత డబ్బులు వాడి ఎటువంటి ఆకలి బాధ లేకుండా ఉండే విధంగా సహకరిస్తారు. రెండో స్థానాన్ని రాహు చూడటం వల్ల మీ కుటుంబంలో ఎవరో ఒకరికి ఏదో ఉద్యోగం వల్ల, పెళ్లి వల్ల, ఏదో కారణాల వల్ల కుటుంబం విడిపోవడం కానీ కుటుంబం నుంచి బయటికి వెళ్ళడం కానీ జరుగుతూ ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య సరైనటువంటి ఏకాభిప్రాయం అయితే ఉండదు, పరస్పర విభేదాలు కలుగుతుంటాయి. మీ కుటుంబ సభ్యుల యొక్క ప్రవర్తన మీకు కొంత ఇబ్బంది కలిగిస్తూ ఉంటుంది. ఏదో ఒక ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ ఇలాంటి ఏదో మీకు ఇష్టం లేని కొన్ని జరుగుతుంటాయి, కానీ మీరు దాన్ని ఏమీ కూడా చేయలేరు. అంటే దానికి కారణం ఏంటి? మీ బలహీనత మీకు ఉంటుంది, వాళ్ళ బలహీనత వాళ్ళకు ఉంటుంది. ఒకరికొకరు నిందించుకుంటే మొత్తం అంతా బయటపడుతుందని ఎవరికారు కాముగా ఉంటూ ఒకరు చేసిన పనిని ఒకరు భరిస్తూ కష్టంగా అయినా ఉండక తప్పదు. సో ఈ విధంగా రాహు కంపల్సరీగా ఉద్యోగ సంబంధించిన విషయాలు బాగుంటాయి, అది వరకు పక్కా. ఆరోగ్యపరంగా మాత్రం కొన్ని దీర్ఘకాలికంగా ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు బయటపడే అవకాశం ఉంది. అది ఎలాగా? మన యొక్క సెల్ఫ్ మిస్టేక్స్ వల్ల, ఏదో ఒక బ్యాడ్ హ్యాబిట్స్ వల్ల అవి బయటకు వచ్చే అవకాశం ఉంది. ఎక్కువగా సిగరెట్ స్మోకింగు, ఈ డ్రింకింగు, ఈ వ్యభిచార కార్యక్రమాలు చేస్తున్న వారికి ఆ హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చి అవి చాలా వరకు ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. వాటి విషయంలో జాగ్రత్త తప్పనిసరి. స్వస్తి. సాధారణంగా మనిషి జీవితంలో ఆ యొక్క జాతకుణ్ణి అత్యంత ఉన్నత స్థాయికి తీసుకెళ్లాలన్నా, అత్యంత పతనానికి తీసుకెళ్లాలన్నా రాహువే కారణం అవుతూ ఉంటాడు. రాహువు ఆశకి కారకుడు. ఏదన్నా ఆశ పడితే అది దక్కేలాగా చేస్తాడు, దాని ద్వారానే ఇబ్బందిని కూడా కలగజేస్తూ ఉంటాడు. సో అందువల్ల రాహుగ్రహం ఏంటంటే పరిహారాలు చేసుకోవడం ద్వారా రాహుని మనకు అనుకూలంగా మార్చుకుంటే కంపల్సరిగా జాతకుడికి ఒక మంచి ఉన్నత స్థానాన్ని, మంచి నేముని, మంచి ఆరోగ్యాన్ని కూడా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా పూర్వజన్మలో చేసుకున్నటువంటి పాప పుణ్యాల్ని ఈ జన్మలో అనుభవించే విధంగా రాహు చేయడం జరుగుతూ ఉంటుంది. రాహు ఉన్న స్థానాన్ని బట్టే మనం పూర్వజన్మలో ఏం చేసాం, ఈ జన్మలో ఏం చెయ్యకూడదు అన్న విషయాన్ని జాతకం చూడగానే అర్థమవుతుంది. అనుభవం గల జ్యోతిష్కుడు రాహుని బట్టే తను జాతకుడి యొక్క భవిష్యత్తుని నిర్ణయించడం జరుగుతూ ఉంటుంది. ఉదాహరణకి రాహువు శుక్రగ్రహంతో కలిసి ఉంటే కేవలం స్త్రీల వల్ల, వ్యసనాల వల్ల నష్టపోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే కుజుడితో కలిస్తే తన యొక్క అహంకారం వల్ల, తన యొక్క ఓవర్ డామినేషన్ వల్ల నష్టపోవడం జరుగుతుంది. అన్నదమ్ముల వల్ల, బంధువుల వల్ల కూడా పతనానికి కారణం అవుతూ ఉంటుంది. ఇంకా చాలా ఉంటాయి. బట్ దీనికి పరిహారం ఏంటంటే కేవలం కనకదుర్గ అమ్మవారు, అంటే మనం ఈ శక్తి దేవతల్ని ఆరాధించడం వల్ల ప్రాంతాన్ని బట్టి ఉంటుంది. కొన్ని ప్రాంతాల్లో కాళికాదేవి, కొన్ని ప్రాంతాల్లో కనకదుర్గ అమ్మవారు, కొంతమంది ప్రత్యంగిర అమ్మవారు, ఈ దశ మహావిద్యలు ఇవన్నీ కూడా రాహుకు సంబంధించినవే. మరి కొంతమంది క్షుద్ర విద్యల ద్వారా రాహుని శాంతింపజేసినప్పుడు కూడా అది మళ్ళీ వేరే విధంగా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి అటువంటి వాటికి జోలికి వెళ్లకుండా ఈ సాత్విక దేవతలైనటువంటి ఈ కనకదుర్గ అమ్మవారిని ఆరాధించుకోవడం వల్ల మనకి ఇబ్బంది తొలుగుతుంది. వెరీ సింపుల్ ఏంటంటే కనకదుర్గ అష్టోత్తర పారాయణం, లలితా సహస్రనామ పారాయణం, ప్రతి శుక్రవారం అమ్మవారికి కుంకుమార్చన ద్వారా చేయించడం కానీ, అవసరమైతే అమ్మవారికి ఈ చందనం, కుంకుమ, పసుపు ద్వారా అభిషేకాలు చేయడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా ఈ పుణ్యక్షేత్రాలు అంటే ముఖ్యంగా అమ్మవారికి సంబంధించినటువంటి పుణ్యక్షేత్రాలు దర్శించి అక్కడ రాత్రి నిద్ర చేయడం వల్ల చాలా వరకు ఈ దోష పరిహారం అవుతుంది. ఇది ఆధ్యాత్మికంగా ఉన్న వాళ్ళకి తోడవుతూ ఉంటుంది. మినువులు రాహుకి సంబంధించినటువంటి దినుసు కాబట్టి మరి రాహు దోష ప్రభావం ఉన్నవారు మినువుల్ని దానం చేయొచ్చు. దానికి కాకుండా శుభ్రంగా ఈ వడలు అంటే గారెలు అంటారు, వడలు అంటారు, శుభ్రంగా మినప్పప్పుతో బ్రహ్మాండంగా తయారు చేయించి అది అంటే ఎక్కువగా చేయాలన్నమాట, ఇది ఒకటి రెండు కాదు చేసి ఏదైనా కొంత అనారోగ్యంతో బాగా ఇబ్బందితో ఉన్నటువంటి బెగ్గర్స్ లాంటి వాళ్ళకి ఒక 8 వడలు శుభ్రంగా మంచి చట్నీతో వాళ్ళకి ఆదివారం కానీ మంగళవారం కానీ వాళ్ళు కడుపు నిండా తినేలాగా ఈ మినపగారెలు వాళ్ళకి పెట్టవచ్చు. దాని తర్వాత ఇంకోటి ఏంటంటే అమ్మవారికి నిమ్మకాయల దండ వేయడం ద్వారా కూడా అనుకూలత ఏర్పడుతుంది. ఇంకా కొద్దిగా ఏదైనా ఒక ఇబ్బందులతో, అనారోగ్యాలతో, మానసిక వ్యాధులతో ఇబ్బంది పడుతున్నవారు ఈ పీచుతో ఉన్నటువంటి కొబ్బరికాయ శుభ్రంగా ఆదివారం కానీ అమావాస్య రోజు కానీ సాయంకాలం రోజు ఏదైనా నదిలో వేయవలసి ఉంటుంది, విసర్జించి మళ్ళీ వెనక్కి వచ్చేస్తే మంచిది. అలాగే అష్టముఖి రుద్రాక్ష ధరించడం ద్వారా, వెండి చైను మెడలో వేసుకోవడం ద్వారా, గోమేధికం అనే ఉంగరం వెండిలో చేయించి కుడి చేయి మధ్య వేలి పెట్టుకోవడం వల్ల కూడా జరిగే అవకాశం ఉంది. అలాగే మరి కొంతమంది ఈ నలుపు రంగులో ఉన్నటువంటి కుక్కలకి చక్కగా ఆహారం అది పెంచడం, వాటిని పెంచడం కూడా చేస్తూ ఉంటారు. అది కూడా ఈ రాహుగ్రహ అనుగ్రహానికి తోడవుతుంది. అలాగే కాలభైరవుడు అనే శివుడి రూపాన్ని కూడా ఆరాధించడం వల్ల కూడా ఈ రాహు ప్రభావం నుంచి బయటపడే అవకాశం ఉంది. అలాగే ఏంటంటే బాగా విపరీతమైనటువంటి చర్మ వ్యాధులు, అలాగే కొన్ని రకాల వ్యాధులతో బాధపడుతున్న వారికి మీరు అంటే వైద్యం చేయించవచ్చు, మీరు వారికి సేవ చేయొచ్చు, లేదంటే వారికి ఏమైనా వారి సదుపాయాలు కల్పించడం వల్ల. అలాగే వృద్ధాశ్రమంలో ఉన్నటువంటి రోగులకి ఎవరైతే వారి పనులు వారు చేసుకోలేకుండా ఉంటారో వారికి మీరు ఏదైనా సేవ చేయడం ద్వారా మీకు రాహుగ్రహ పరిహారం జరుగుతుంది. వీటన్నిటికన్నా అటు గొప్ప పరిహారం ఏంటంటే మరి అనాథలు ఎవరైనా చనిపోయినప్పుడు హాస్పిటల్లో వాటిని బయట అంటే కొద్దిగా ఈ అనాథ శవాల్ని దహన సంస్కారాలు చేయించగలిగితే జన్మ జన్మల్లో చేసిన పాపం కూడా కంప్లీట్గా మీకు దోష పరిహారం అవుతుంది. ఏదో ఒక అటాచ్మెంటు, ఏదో ఒక రుణం లేకుండా మనం అటువంటివి చేయలేకపోతుంటాం. కానీ కొన్ని వినడానికి చెప్పడానికి ఇబ్బందికరంగా ఉంటాయి, కానీ అవి ఆచరణలో చాలా మంచి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతాయి. కానీ అది అందరికీ సాధ్యం కాని విషయం. ఏదైనా భగవంతుడి యొక్క అనుగ్రహం ఉంటేనే కొన్ని పరిహారాలు మనతో ఆ భగవంతుడే చేయించి ఆ పాప కర్మల నుంచి మనల్ని బయటపడే విధంగా చేయడం జరుగుతూ ఉంటుంది. జాతకుడికి ఇంకా కర్మ ఉంటే ఆ పాపాలను చేసుకుంటూ చేసుకుంటూ అలాగ అలాగ అలాగా ఇంకా పాపాన్ని పెంచుకొని ఇంకా భ్రష్టుడు అయ్యే అవకాశం ఉంది. బట్ ఏదైనా రాహు యొక్క అనుగ్రహం పొందడం అంటే సాక్షాత్తు అమ్మవారి యొక్క అనుగ్రహం పొందడమే. అది ఎంతోమందికి సాధ్యం కాని విషయం. కొంతమందికే మన రామకృష్ణ పరమహంస లాంటి మహా గొప్పవారికి అటువంటి సాత్కారం జరిగింది. ఒక కాళిదాసు ఇటువంటి వారు ఈ రాహుగ్రహ అనుగ్రహంతో మరి మంచి ఖ్యాతి గడించడం జరిగింది. స్వస్తి.